Hi friends, welcome to Leena talks. ఈరోజు పొటాటో ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. పొటాటోస్ అయితే ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. పొటాటోస్ అయితే ఇలా కట్ చేసేసి పెట్టేసుకున్నామండి చిన్న ముక్కలుగా. ఇప్పుడు దీనికి మసాలాకి ఏమేమి కావాలో చూసుకుందాం ఫ్రెండ్స్. ఒక స్పూను ధనియాలండి కొంచెం వేసుకుంటున్నాను, స్పూన్ నిండుగా. హాఫ్ స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చెక్క ఒక చిన్న ముక్క, 3 లవంగాయలు తీసుకున్నానండి ఫ్రెండ్స్. మిరియాలు కూడా ఒక 4 తీసుకుంటున్నానండి ఫ్రెండ్స్. చిన్న యాలక్కాయ కూడా తీసుకుంటున్నాను ఒకటి. ఇప్పుడు ఇవి మిక్సీకి వేసేసుకోవాలండి. మిక్సీకి ఒకసారి ఇవి కొంచెం మెత్తగా అయిన తర్వాత ఫ్రెండ్స్ కొంచెం గల్లుప్పు వేస్తున్నాను ఫ్రెండ్స్. దీనిలో పచ్చికారం కూడా ఒక కూరకి సరిపడంత, అంటే నేను క్వాంటిటీ తక్కువ వేసుకుంటున్నాను కాబట్టి కారం కొంచెం తక్కువ వేసుకుంటున్నానండి. మీరు ఎక్కువ యూజ్ చేసుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, అడ్జస్ట్ చేసి వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది ఇలా మనకి దగ్గరకు వచ్చేసింది కదా ఫ్రెండ్స్, మెత్తగా అయింది కొంచెం. దీనిలో ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు ఒక 10 దాకా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, వెల్లుల్లిపాయ వేసిన తర్వాత మిక్సీ ఇలా ఉందండి. ముందుగా బాండి పెట్టి దానిలో ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే ఆయిల్ తక్కువగానే వేస్తాను ఫ్రెండ్స్, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇది కూడా ఎక్కువే అయిందేమో మేబీ. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు పొటాటో ముక్కలన్నీ దీనిలో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్, కొంచెం హైలో పెట్టి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో కలుపుతూ తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే ఒక పక్కనే మాడిపోతాయి. మామూలుగా అయితే సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇందాక మసాలాలో మిక్సీకి అడుక్కెళ్ళిపోయింది కాబట్టి కొంచెం ఉప్పు యాడ్ చేసి పట్టుకున్నాను మిక్సీ. చూసారు కదా, కలర్ వస్తుంది, ఇంకా బాగా కలర్ రావాలండి. పొటాటో చూసారు కదా, ఎర్రగా అయిపోయింది. ఇప్పుడు ఈ మసాలా దీనిలో యాడ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. దీనిలో ఆల్రెడీ మనం కారం వేసాము, ఉప్పు వేసాము, మసాలా దినుసులు వేసాము ఫ్రెండ్స్. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందామండి ఫ్రెండ్స్. ఫైనల్గా చూసారు కదా, కర్రీ అయితే రెడీ. ఫ్రై ఇలా పక్కన రసం కానీ పప్పుచారు కానీ పెట్టుకుని తింటే క్రిస్పీగా ఫ్రై చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Bye friends.